ఆర్టీసీ బస్సుల్లో ప్రకటనలకు చెల్లించాల్సిన ఇరవై ఒక్క కోట్లను మోసం చేసిన కేసులో Go Rural India సంస్థ నిర్వాహకుడు సునీల్ను అరెస్ట్ చేశారు పోలీసులు. ఒప్పందాలను ఉల్లంఘించి బకాయిలను ఎగవేసే సంస్థలపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది TSRTC యాజమాన్యం. హైదరాబాద్, సికింద్రాబాద్ రీజియన్లలో తిరిగే మెట్రో ఎక్స్ప్రెస్, మెట్రో డీలక్స్ బస్సుల్లో ప్రకటనల కోసం Go Rural India అనే యాడ్ ఏజెన్సీ రెండు వేల పదిహేను సెప్టెంబర్లో టీఎస్ఆర్టీసీతో ఒప్పందం కుదుర్చుకుంది. ఆరు సంవత్సరాలకు గాను రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ వరకు అగ్రిమెంట్ చేసుకుంది. ఆ ఒప్పందం ప్రకారం సకాలంలో లైసెన్స్ ఫీజును ఆ సంస్థ చెల్లించలేదని ఆర్టీసీ తెలిపింది. హైదరాబాద్ రీజియన్లో పది కోట్ల డెబ్బై ఐదు లక్షలు, సికింద్రాబాద్ రీజియన్లో పది కోట్ల తొంభై ఎనిమిది లక్షల బకాయిలను యాడ్ ఏజెన్సీ చెల్లించాలన్నారు. TSRTC ఎండీగా సజ్జనార్ బాధ్యతలు చేపట్టిన తర్వాత పెండింగ్ బకాయిలపై సమీక్ష జరిపారు. సకాలంలో లైసెన్స్ ఫీజు చెల్లించని సంస్థలపై నిబంధనల మేరకు చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాల నేపథ్యంలో Go Rural India అనే యాడ్ ఏజెన్సీకి పలుమార్లు లీగల్ నోటీసులను సంస్థ జారీ చేసింది. ఆ నోటీసులకు స్పందించిన యాడ్ ఏజెన్సీ యాభై ఐదు లక్షల చెక్లను ఇవ్వడంతో అవి చెల్లుబాటు కాలేదన్నారు. ఈ మోసంపై అఫ్జల్గంజ్, మారేడుపల్లి పోలీస్ స్టేషన్లో వేర్వేరుగా TSRTC అధికారులు ఫిర్యాదు చేశారు. ఈ కేసు హైదరాబాద్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్కు బదిలీ చేయడంతో విచారణ చేపట్టిన పోలీసులు Go Rural India సంస్థ నిర్వాహకుడు సునీల్ను అరెస్ట్ చేశారు.